దేవుడి నామానికి మహిమలు కలుగును గాక. ఇంతకుముందు చిత్తూరుకు వచ్చి సువార్తకు వచ్చాము మేము. అప్పుడు అన్నూరు గ్రామం అన్నా, అన్నూరు కదా, అన్నూరు సబ్ స్టేషను. ఇప్పుడు మేము అక్కడికి ఆల్రెడీ మన పోయేదన్నా పల్లిపేట వెళ్తున్నాం. ఆల్రెడీ సువార్త ఇంతకుముందు వచ్చాము. ఇంతకుముందు ఈ ప్రాంతానికి మేము ముగ్గురిగా వచ్చాం. దేవుని కృప ఏంటంటే ఇప్పుడు మొత్తం 14 మంది వచ్చాం. దేవుని మహాకృప ఏంటంటే ఇక్కడ దాకా నడిపించి ఇది రెండో సువార్త చిత్తూరు ప్రాంతంలో. ఇది ఫస్ట్ ఇక్కడ ఎందుకు పెడితే వీడియో పెడతానంటే మనం పెట్టాలి కాబట్టి. ఇంతకుముందు మనం వచ్చి ఇక్కడ సువార్త పెట్టాం. అదే వాళ్ళకి ఈ అంగడి సంబంధించి మా వాళ్ళందరినీ చూపిపోతున్నాను. ఏదైనా కానీ దేవుని కృప ఏంటంటే అనేక ప్రాంతాలకు వెళ్ళి ఇలా సువార్త ప్రకటించడకు దేవుడు కృప చూపించాడు. ఆల్రెడీ మేము ఇంతకుముందు ట్రైన్ బస్సులో వచ్చాం. ఈరోజు డైరెక్ట్గా అయితే మనం బండిని వచ్చేసాం. మన టీం అంతా కూడా మొత్తం మా గాస్పల్ టీం సభ్యులు అందరూ దేవుని కృప ఏని చూపిపోతున్నాను. ఖచ్చితంగా చూడండి. మీరు కూడా అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త చేయాలని దేవుని మహాకృపలో ఈ మాటలు మీ అందరూ తెలియజేస్తున్నారు. అందరికీ వందనాలు, వందనాలు చెప్తున్నారు గాస్పల్ టీము సభ్యురాలు. Praise the Lord. మా అందరూ ఇటు చూడండి ఒకసారి, అందరూ లైన్లోకి రావాలి. వీర మాదిరి ఈయన పాపం మమ్మల్ని కష్టపడి ఎడదాకా తీసుకొచ్చాడు. దేవుని మహాకృప ఏంటంటే అసలు ఒక్కసారి కూడా అటు ఇటు పోగలేదు అయ్యా. ఏదైనా దేవుని కృప ఉండాలి ఈ ప్రాంతాలు రావాలంటే. అసలు చక్కటి నవ్వు, చక్కగా సంతోషంతో నవ్వుతూనే వచ్చాం అక్కడి నుంచి. ఎందుకంటే ముఖం ఎవరు కూడా దుఃఖం అనేది లేదు, సంతోషంతో నవ్వుతా కలకలాడుతూ వచ్చారు. ఎందుకంటే దేవుని పరిచయం చేయడం కాబట్టి దేవుని కృప. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇంతమంది వచ్చి ఈ ప్రాంతంలోకి, ఒకప్పుడు మేము ముగ్గురిగా వచ్చాం, కానీ దేవుని కృప అంటే ఈసారి మొత్తం అందరికి కలిపి వచ్చాం. దేవుని కృప. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. అంతా నా మేలుకే, ఆరాధన నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఇప్పుడు పో, ఎలా మైలు, జాగ్రత్తగా ఎక్కమ్మా, జాగ్రత్తమ్మా. డ్రైవరు, ఓ మీ సీట్ ఇక్కడ, ఇటు ముందు ముందు. భలే శబాష్.
ఎక్కడ? నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. ఎక్కండి, ఎక్కండి. మానకు యేసయ్యను ఆరాధించుట మానకు. వందనాలు తల్లి. సరే, బయలుదేరదామా? అందరికి ప్రైజ్ లార్డ్, వందనాలు. ఎంత తాగుతావా? యేసు రక్షించును. దేవుని మహాకృప. అందరికి వందనాలు, ప్రైజ్ లార్డ్. సువార్తకి వెళ్ళబోతున్న రూట్ ఇది. ఆల్రెడీ ఇంతకుముందు మన చిత్తూరు ప్రాంతం, ఆల్రెడీ చిత్తూరు దాటి ఇది చెన్నై బోర్డర్లోకి వచ్చామన్నమాట. అంటే కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, అంటే మామూలుగా మూడు, చెన్నై బార్డర్. ఈ మూడు బార్డర్లో సెంటర్లో ఉన్నాం మనం. ఇప్పుడు మనకి ఇక్కడ సువార్త మహాకృప. అయ్యగారు, మనం ఇప్పుడు పెట్టే సువార్త అయ్యగారు ద్వారా పెట్టాం. దేవుని నామానికి. నతానియేలు పాస్టర్ గారు. Praise lord. వందనాలు. యేసు రక్తమే జయం. యేసు రక్తమే జయం. యేసు రక్తమే జయం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసు రక్తమే జయం. యేసు రక్తమే జయం. నా ప్రైజ్ లార్డ్ అన్నా, వందనాలు అన్నా. Praise lord.
నైనా కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా. అన్నయ్య, మీరు ఇట్లా వచ్చేయండి అన్న.
ఏ అన్నా, నీ ఆంధ్రకారే? కోడిగుడ్డు సాப்பாடு.
ஃப்ரண்ட்ல போடுங்க. இடம் இல்லைல்ல.
நல்லா சாப்பாடுங்க. ஒன்றும் பரவாயில்ல. మా గుడ్డు తింటావా? గుడ్డు తింటావా? సరే.
ఏనా గుడి తింటావా? తింటావా?
கார் வெட்டி.